తిరుపతి జిల్లా రేణిగుంట విమానాశ్రయాన్ని చేరుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి స్వాగతం పలికిన అధికారులు, నాయకులు. పంచాయతీరాజ్, గ్రామీణ శాఖ, గ్రామీణ నీటి సరఫరా, అటవీ శాఖ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రివర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్కు ఘన స్వాగతం. చిత్తూరు జిల్లా, ఉమ్మడి తిరుపతి జిల్లాల పర్యటన నిమిత్తం నేటి గురువారం ఉదయం 10 గంటల 30 నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ఘన స్వాగతం లభించింది. జిల్లా collector S Venkateshwar, SP L Subbarayudu, Tirupati, Chandragiri, Srikalahasti, railway Koduru ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులు, పులివర్తి నాని, బొజ్జల సుధీర్ రెడ్డి, అరవ శ్రీధర్, రాష్ట్ర handloom corporation chairman Hariprasad, Srikalahasti market committee chairman Chenchaiah Naidu, additional SP Ravi Manoharachari, Srikalahasti ఆలయ చైర్మన్ కొట్టే సాయి ప్రసాద్, శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, డ్వామా పీడీ శ్రీనివాసరావు, తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి తదితర అధికారులు, ప్రజాప్రతినిధులు ఉప ముఖ్యమంత్రి వర్యులకు స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. విమానాశ్రయం వెలుపల ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరించారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి వర్యులు ఉదయం 10 గంటల 40 నిమిషాలకు రోడ్డు మార్గాన చిత్తూరు జిల్లాకు బయలుదేరి వెళ్లారు.
గురు, మన కారు కాడికి వెళ్ళిపోదామా?
మహేష్, గొడుగెత్తుకున్నావా? నీళ్ళ దగ్గర కీస్ ఉన్నాయి, నీళ్ళ.
మనం ఏడ పనికి వస్తున్నా?
జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! Side, side.
చూసాను స్వామి.